Purushottam Reddy గారు, ఇప్పుడు ఆముదాల వలస టీడీపీ ఎమ్మెల్యే Kuna Ravi Kumar మహిళా ప్రిన్సిపాల్ మీద జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అనుచిత ప్రవర్తన, దీని గురించి మీరు ఏమంటారు, మీ అభిప్రాయం ఏంటి?
ఇది దురదృష్టం. రాజకీయ పార్టీ లీడర్షిప్గా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇట్లాంటి వాటిలో వెళ్ళడం అనేది ఆందోళన కలిగించే అంశం. రెండో అంశం ఏంటంటే వారు మహిళ ప్రిన్సిపాల్, ఒక చిన్న వ్యక్తి కూడా కాదు. కానీ ప్రిన్సిపాల్ స్థాయి వ్యక్తి పైన ఇట్లాంటి దాడిందంటే, అంటే వర్క్ ప్లేస్లో కావచ్చు, లేదా ఉమెన్ ఎంపవర్ గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రభుత్వాలు సీరియస్గా దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మహిళా ప్రిన్సిపాల్గా ఆమె వచ్చి బహిరంగంగా మాట్లాడుతుంది. తనకు జనరల్గా మహిళలు ఎవరు కూడా ఇట్లాంటి విషయాల్లో బయటికి రారు, గుమ్మనంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు రీత్యా కావచ్చు. అలాంటి దాన్ని బయటకు వచ్చిందంటే ఏదో ఉండి తను ఇబ్బంది పడుతుంటేనే బయటకు వచ్చిందని అనుకోవాలి.
అవును.
సో మీకు గుర్తుంటే ఒక్కరోజు ముందు అనుకుంటా ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఆర్టీసీ మహిళా బస్సు ప్రయాణికుల విషయంలో కామెంట్ చేశారు. మహిళల పైన ఎవరైనా కామెంట్ చేస్తే అదే చివరి రోజు కావాలని. అంటే ఆయన ప్రకటన చివరి రోజులు అవుతున్నాయి కానీ ఇష్యూ చివరి రోజు కావట్లేదు. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో వరుసగా మా చిత్తూరు జిల్లాలో సత్యవేడు ఎమ్మెల్యే అది బహిరంగ వ్యవహారం నడిచింది, యూట్యూబ్ వరకు వెళ్ళింది అది. ఇట్లాంటి అనంతపురం జిల్లాలో ఒక మైనర్ బాలిక విషయంలో ఇట్లాంటి ఆరోపణలు వచ్చినాయి. ఇది రెగ్యులర్గా వస్తున్నాయి. దురదృష్టం ఎందుకు వస్తుందంటే ఇప్పుడు ఆరోపణలన్నీ కూడా పవర్లో ఉండే వాళ్ళపైన వస్తుంది. ఈ రోజని కాదు, గతంలో కూడా ఆ పవర్లో ఉన్న వాళ్ళకి వస్తుందంటే ఆ పవర్ అనే అహంకారంతోనే చేస్తున్నారా అంటూ అవకాశం ఉంటుంది, అహంకారం.
అధికారం ఉంటుంది కాబట్టి అవకాశం ఎక్కువ ఉంటుంది.
బట్ అధికారంలో ఉన్న వాళ్ళపైన చర్యలు కూడా ఆలస్యం అవుతున్నాయి. ఈ రెండు కారణాలు, అధికారం అనే అహంకారం, రెండోది చర్యలు మావాడు కాబట్టి ఏమనుకుని అధికార వ్యవస్థ సపోర్ట్ కావడం.
అంటే చంద్రబాబు సీరియస్ అయినట్టు కూడా వార్తలు వచ్చాయి.
అంటే సీరియస్ అవడంలో మంచిదే, బట్ యాక్షన్ అయితే వెళ్ళాలి కదా. యాక్షన్ వెళ్ళకపోతే వాళ్ళకి వాళ్ళు అవుతుంది, రెండోది వాళ్ళకి భయం వస్తుంది కదా. సో అతను ప్రిన్సిపాల్ ఈరోజు బయటకు వచ్చి మాట్లాడారు, మిగతా వాళ్ళు బయటకు రావడానికి భయపడతారు కదా, రేపు ఏమవుతుంది, అధికారంలో ఉండేవాళ్ళు ఇట్లా అటు అడ్జస్ట్ కావడం లేకపోతే బలైపోవడం ఇవి జరుగుతున్నాయి కదా. అందుకని సీరియస్ కావడం కన్నా సీరియస్ యాక్షన్లోకి వెళ్ళగలిగితేనే ఎక్కువ ఉపయోగం.